కొంతమందికేమో పప్పులంటే చాలా ఇష్టంతో తింటారు. అదే మరి కొంతమంది అంటే పప్పులంటే చాలా భయం వేస్తుంది. మా ఇంట్లో కూడా సేమ్.
అది
మా ఇంట్లో మా మమ్మీ వాళ్ళకైతే పప్పు అయితే అసలు నచ్చనే నచ్చదు. కానీ నాకైతే పప్పు కర్రీ అంటే చాలా ఇష్టం. పప్పుతో ప్రిపేర్ చేసిన ఏ ఐటమ్ అయినా ఇష్టం. ఇక్కడ నేనైతే ఆఫ్టర్నూన్ లంచ్లో కానీ పెసరపప్పు టమాటో కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. దీంట్లో కొంచెం రెండు మూడు చింతపండు రెక్కలు వేసి దగ్గరికి కాకుండా చాలా లెక్క ప్రిపేర్ చేసుకొని దాంట్లోకి అంచుకి వడియాలు పెట్టుకుని తింటే మస్తు టేస్ట్ ఉంటుంది.
దగ్గ
ఒక పక్క కర్రీ ఏమో రెడీ అవుతుంది, మరొక పక్కనే ప్రెషర్ కుక్కర్లో రైస్ అయితే పెట్టిన. కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది కదా. వేడి వేడి అన్నం, వేడి వేడి పప్పు, ఆవకాయ, కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని తిన్నాను, మస్తు టేస్ట్ ఉంటాయి. ఇంతకీ మీ అభిప్రాయం ఏంటో కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి.
అ
అట్లనే నా కొడుకు కోసం అయితే ఇక్కడ ఓట్స్ అయితే నానబెట్టి పక్కన పెడుతున్నా. కొంచెం వాటర్లో ఓట్స్ వేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అట్లా పక్కకు పెట్టి తర్వాత ఉడకబెట్టి పెడితే చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది, తినడానికి మంచిగా కంఫర్టబుల్గా ఉంటుంది చిన్నపిల్లలు కాబట్టి.
అది
ఓట్స్ కొంచెం వేయించి కొంచెం సన్నగా మిక్సీ పట్టి ఉగ్గులాగా ప్రిపేర్ చేస్తే నా కొడుకైతే తింటలేడు. అందుకని చెప్పి నేనైతే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఇట్లా నానబెట్టిన తర్వాత దాన్ని కుక్ చేసి పెడుతున్నా. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. Please subscribe my channel. Bye.